So hi, welcome to Samayam TV. So నిన్న జరిగిన బిగ్ బాస్ ఏంటన్నది నేనైతే చెప్పడానికి వచ్చేసా. సో ఫస్ట్ ఏంటంటే మాధురి గారు అయితే మొత్తం నిన్న స్లీపీ మోడ్లో ఉన్నట్టున్నారు. సో ఆమె వల్ల కుక్కలు 2-3 సార్లు అరిచాయి. అలాగే ఒకసారి బిగ్ బాస్ కూడా చెప్తాడు మైక్ సరిగా ధరించండి అని. సో ఇమాన్యుయల్ అయితే కొన్ని పనిష్మెంట్స్ అయితే ఇస్తాడు, సిటప్స్ తీయమని. సో అలా పనిష్మెంట్స్ అయితే ఇస్తాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన శ్రీజ ఇంకా బర్నీ ఎలిమినేషన్ ఉంటుందన్నమాట. సో వాళ్ళిద్దరిలో ఎవరు ఎలిమినేట్ అవుతారు అండ్ that బయట నుంచి ఎవరైతే ఆడియన్స్ వాళ్ళ కోట్ చేశారో అన్నది దాని బేస్డ్ చేస్తారన్నమాట. అండ్ సో దాంట్లో శ్రీజ ఎలిమినేట్ అయిపోతుంది. సో శ్రీజ ఎలిమినేట్ అయిపోతున్నప్పుడు హౌస్ మేట్స్ అందరు నార్మల్ గానే ఉంటారు, లైక్ ఏం జరగలేదు అన్నట్టు ఉంటారు. బట్ కళ్యాణ్ కొంచెం ఎమోషనల్ అవుతాడు. సో ఎమోషనల్ అయిన తర్వాత మళ్ళీ శ్రీజ బయటికి వెళ్ళిపోతుంది. సో ఆఫ్టర్ శ్రీజ ఎలిమినేషన్ హౌస్లో క్యాప్టెన్సీ టాస్క్ అన్నది జరుగుతుంది. క్యాప్టెన్సీ టాస్క్లో లైక్ బర్నీ గారికి ఒక ప్లస్ పాయింట్ ఉంది. ఏంటంటే బిగ్ బాస్ చెప్తాడు, బర్నీ గారు మీరే హౌస్ మేట్స్ని 5 మెంబర్స్ని సెలెక్ట్ చేయొచ్చు, సో అందులో 5 మెంబర్స్లో మీరు కూడా ఒక కంటైనర్గా ఉండొచ్చు అని చెప్పేసి చెప్తాడు. సో ఆ టైంలో బర్నీ వచ్చేసి తనుజాని, దివ్యాని, బర్నీని అండ్ సాయి, నిఖిల్ వీళ్ళ ఐదుగురిని అయితే సెలెక్ట్ చేస్తారు, ఇంక్లూడింగ్ హిమ్. సో సెలెక్ట్ చేసిన తర్వాత డీజే సెగ్మెంట్ అయితే అవుతుంది. సో ఆ సెగ్మెంట్ లో అందరు వెళ్ళిపోతారు. లాస్ట్ లో తనుజ ఇంకా దివ్య ఉంటారు. సో వీళ్ళిద్దరి మధ్యలో ఏదైతే గేమ్ జరుగుతుందో ఆ టైంలో బర్నీ గారు ఎవరికి సపోర్ట్ చేయాలా అన్నది ఒక డైలమాలో అయితే ఉంటాడు. లైక్ ఎవరికి సపోర్ట్ చేసినా ఇంకొకరైతే ఫీల్ అవుతారు, హర్ట్ అవుతారు ఇంకా, ఎందుకంటే ఇద్దరు కూడా చాలా క్లోజ్ కాబట్టి. సో దాని తర్వాత అందరూ దివ్యకి సపోర్ట్ చేయడం వల్ల దివ్య అయితే విన్ అవుతుంది. సో అప్పుడు తనుజ అయితే ఎమోషనల్ అయిపోతుంది, నాకు ఎవరు సపోర్ట్ చేయరు, కానీ పేరు మాత్రం నాకు అందరు సపోర్ట్ చేస్తారు, ఎవరు సపోర్ట్ లేకుండా నేను ఏది విన్నామను అని చెప్పేసి అందరూ నాకు ఒక ట్యాగ్ వేస్తారు, కానీ నిజానికి అది ఏం కాదు, ఎవరు నాకు సపోర్ట్ చేయట్లేరు అని చెప్పేసి చెప్తుంది మాధురితో. మాధురి వచ్చేసి అప్పుడు కొన్ని కౌంటర్స్ వేస్తుంది అనమాట. ఇప్పుడు చెప్పు నాన్న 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 అని ఇలా కొన్ని కౌంటర్స్ వేస్తుంది. అండ్ ఇది ఎంతవరకు ఫేర్, లైక్ తనుజ ప్రతిసారి హెల్ప్ అడుగుతుంది, బట్ ఎవరి దగ్గర నుంచి అయితే హెల్ప్ రావట్లేదు. అండ్ కొన్ని సిచ్యువేషన్స్ లో తను విన్ అవుతుంది, లేదంటే ఓడిపోతుంది. లైక్ హౌస్ లో ఉండాలంటే సపోర్ట్ అన్నది కావాలి, బట్ అందరూ ఏం చేస్తున్నారంటే సపోర్ట్ వద్దు సపోర్ట్ వద్దు, లైక్ ఆమె ఎప్పుడు సపోర్ట్ అడుగుతుందన్న అదొకటే చేస్తున్నారు తప్ప రియాలిటీ ఏంటన్నా చూడట్లేదని నాకైతే అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి కొత్త ప్లేస్ అని అది స్టార్ట్ చేశారు బిగ్ బాస్. సో ఏదైతే టెనెంట్ రూప్ ఉందో సో దాన్ని ఎలా చేశారు ఏంటన్నా చూడాలి. అండ్ ఇంకొకటి ఇప్పుడు ఈ సాటర్డే సండే ఈ 2 డేస్ లో సండే రోజు ఎలిమినేషన్ టాస్క్ అయితే ఉండబోతుంది. సో ఆ ఎలిమినేషన్ లో గౌరవ్ ఇంకా మాధురి గారు ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో వాళ్ళిద్దరు ఎవరు ఎలిమినేట్ అవుతారు, ఒకవేళ తనుజ తనకు వచ్చిన పవర్ ని యూస్ చేస్తుందా అక్కడ, సో ఏంటన్నది చూడాల్సిందే ఇంకా.